యొక్క అభివందనాలు. జోహార్లు తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులకు, అమరవీరులకు, అమరవీరులకు. మిత్రులారా, ఇటీవల సాంబశివరావు గారు రాసినటువంటి ఒక వ్యాసం చదివాను. అలాంటి వ్యాసాలు రావాల్సిన అవసరం చాలా ఉంది. చాలా వివరంగా అందులో ఆయన తెలంగాణ సాయుధ పోరాట ప్రాముఖ్యతను, అదేవిధంగా ఈరోజు బీజేపీ అనుసరిస్తున్నటువంటి కొన్ని విధానాల నుంచి కొంత మేరకు ఆయన ప్రస్తావించడం జరిగిందన్నట్టు. అదిగాక నాకు అన్నిటికంటే ఎక్కువ నన్ను ప్రభావితం చేసినటువంటిది పెద్దలు కందిమల్ల ప్రతాపరెడ్డి గారు రాసినటువంటి రాలి రత్నాలు, తెలంగాణ సాయుధ పోరాట వీరగాథలు అనే పుస్తకం అన్నట్టు. చాలా అద్భుతంగా రాశారు ఆయన. అనేక మంది అమరవీరుల యొక్క జీవిత చరిత్రల్ని వాళ్ళు ఏ విధంగా పోరాడారు చివరి వరకు, అవసరమైతే తమను తాము కాల్చుకొని చనిపోయినారు కానీ శత్రువుకు దొరకకుండా ఏ విధంగా వాళ్ళు త్యాగాలు చేసినారు అనేటటువంటిది అద్భుతంగా ఆయన చిత్రీకరించడం జరిగింది. ప్రతి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్త తప్పనిసరి చదవాల్సినటువంటి పుస్తకం అది. ఏది? రాలి రత్నాలు, తెలంగాణ సాయుధ పోరాట వీరగాథలు అనే పుస్తకం. మిత్రులారా, బాంచన్ని కాల్మొక్త అనే వాళ్ళ చేత బందూకు పట్టించింది కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు. నేడు దొరల గడీల లోపల వెట్టి చాకిరీ చేసుకునేవాళ్ళు, ప్రభుత్వానికి పన్నులు చెల్లించకపోతే వీపుల మీద పెద్ద పెద్ద బండలు ఎత్తేవాళ్ళు, తమ కళ్ళ ముందే స్త్రీలను లాక్కొని పోయినా కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ప్రజల్ని దొరలు ముర్దాబాద్, దొరలు గ్రామాలు విడిచి వాళ్ళ యొక్క గడీలు విడిచి హైదరాబాద్కు పారిపోయేటాలు చేసింది కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు లోపల. అటువంటి ఒక చారిత్రకమైనటువంటి పోరాటం. మొట్టమొదటి మనం బందూకు పట్టలే, మొట్టమొదటి కమ్యూనిస్టు బందూకు పట్టలే, వాస్తవంగా చెప్పాలంటే ప్రజలు బందూకు పట్టలే. ఎప్పుడైతే షేక్ బందగిని చంపినారో దొడ్డి కొమరయ్య ఊరేగింపు తీస్తూ ఉంటే ఎదురుగా నిలబడి కాల్చి అని గుండె లోపల కాల్చి పొట్ట లోపల కాల్చి చంపినారో, మరి ఇప్పుడు మనల్ని మనం ఆత్మరక్షణ చేసుకోవాలంటే ఏమి చెయ్యాలనేటువంటి గత్యంతరాన్ని పరిస్థితుల్లోనే ఆ రోజు ప్రజలు, తెలంగాణ ప్రజలు, రైతాంగం కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన ఆ రోజు ఆంధ్ర మహాసభ పేరుతో జరిగినటువంటి ఉద్యమాల లోపల తుపాకీ చేతిలో పట్టుకోవడం జరిగిందన్నట్టు. ఆ రోజు జరిగినటువంటి పోరాటం మీ అందరికీ తెలిసిందే, చాలా వివరాలు కూడా చెప్పారు.
దొరల దౌర్జన్యాలు. విస్నూరు రామచంద్రారెడ్డి 40 ఎకరాల భూస్వామి, చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు భూమి కౌలుకు తీసుకొని భూమి చేస్తూ ఉంటే నువ్వు కౌలు తీసుకొని భూమి కూడా చేయడానికి వీల్లేదు, ఆ పంటను కోసుకుంటామంటే ఒక పరిస్థితి. 60,000 ఎకరాలు. సో ఈ విధంగా ఏంటంటే అప్పుడున్నటువంటి దొరల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా వెట్టి చాకిరి, శ్రమంతా ఒక్కలంది ఫలితం ఒక్కలది. సంవత్సరం అంతా కష్టపడి వీళ్ళు పనిచేయాలా, పంట పండించాలా, పంటను మట్టు కోసుకునేది వాళ్ళు. కనీసం వీళ్ళు పండించుకున్న పంటలో కూడా శిస్తు కట్టాలని చెప్పేసి విపరీతమైనటువంటి ఒక దౌర్జన్యాలు, ఏదో ఒక తప్పు మోపి దండగా కట్టాల్సిందే అని చెప్పేసి చెప్పే పరిస్థితులు. ఆ పరిస్థితులకు వ్యతిరేకంగా ఆ రోజు ఉద్యమాలు జరిగినాయి, పోరాటాలు జరిగినాయి. ఇది ఖచ్చితంగా జాగీర్దారులకు, జమీందారులకు, భూస్వాములకు, ప్రజలకు జరిగినటువంటి మధ్య, రైతాంగానికి జరిగినటువంటి మధ్య పోరాటం కానీ హిందూ ముస్లిం పోరాటం ఎంత మాత్రం కాదు, ఎంత మాత్రం కూడా కాదు. ఈరోజు బీజేపీ వాళ్ళు అయితే చేస్తున్నారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు విష ప్రచారం చేస్తున్నారో అది పచ్చి అబద్ధాలతో కూడుకున్నటువంటి. ఒక్క ఆర్ఎస్ఎస్ మనిషిని చూపించండి తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొనే వ్యక్తిని, ఒక్క బీజేపీ నాయకుడిని చూపించండి తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వ్యక్తిని. అసలు ఎలా చెప్తారు వాళ్ళు మే తెలంగాణ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టుల పాత్ర లేదని, లేకపోతే మేమేదో పాత్ర ఉందని చెప్పేసి వాళ్ళు ఎలా చెప్తారు? ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. మఖ్దూమ్ మొహియుద్దీన్ ఇక్కడ కామ్రేడ్, గులాం హైదర్, మీర్జా హైదర్, జవ్వాద్ రజ్వీ, వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఇక్కడ కామ్రేడ్స్ అసోసియేషన్ అనేది పెట్టి కమ్యూనిస్ట్ పార్టీకి పునాదులు వేయడం అనేది జరిగింది. అంటే ఎవరెవరు కామ్రేడ్స్ అసోసియేషన్ లోపల రాజబహదూర్ గౌడు, అలం కందుర్తి, ముక్తజా హైదర్, సయ్యద్ ఇబ్రహీం, మఖ్దూమ్ మొహియుద్దీన్ వీళ్ళు ప్రధానంగా మైనటువంటి పాత్ర వహించారు. ఇందులో చనిపోయినటువంటి వాళ్ళల్లో లేక జైల్లో వాళ్ళు అరెస్ట్ చేసిన జవాద్ రజ్వీ కూడా ఉన్నాడు. అంటే ముస్లిం నాయకుల్ని కూడా, కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని కూడా వాళ్ళు అరెస్ట్ చేయడం, జైలు లోపల పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే హైదరాబాద్లో షోయబుల్లా ఖాన్, మరి మిగతా వాళ్ళందరూ నాయకత్వం వహించినటువంటి యొక్క వాళ్ళ నాయకత్వం వహించిన పాత్రలు కనుక చూసినట్లయితే అనేక మంది ప్రోగ్రెసివ్ ముస్లిమ్స్, సమాజంలో మంచి కావాలని కోరుకునేటటువంటి వాళ్ళు, అన్యాయాలకు అక్రమాలకు వ్యతిరేకంగా నిలబడేటటువంటి వాళ్ళందరూ కూడా ఈ పోరాటాన్ని బలపరిచినారు తప్పించి అదేదో హిందూ ముస్లిం యొక్క గొడవ అనేది మట్టుకు ఎంత మాత్రం కాదు.
అయితే ఈ యొక్క ఉద్యమం నుంచి భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా 10 లక్షల ఎకరాల భూమి జాగీర్దారుల జమీందారుల యొక్క భూముల్ని పేద ప్రజలకు పంచడం అనేది జరిగింది. 10 లక్షల ఎకరాలు అనేక గ్రామాల లోపల దాదాపు మన ప్రభుత్వాలు అంటే ప్రజల ప్రభుత్వాలు ఏర్పడడం అనేది జరిగింది. వెట్టి చాకిరి కంప్లీట్గా పోయింది. ఆ గ్రామాల్లో స్త్రీల మీద అత్యాచారాల సమస్య లేదు. అటువంటి యొక్క పరిస్థితుల లోపల అనేక గ్రామాలు ఇక్కడ ఒక కమ్యూనిస్టు రాజ్యం ఏర్పడుతుందా అనే పరిస్థితులు వచ్చినాయని దాన్ని అణచడానికి సరే కాసిం రజ్వీ వాళ్ళందరూ కొంత ప్రయత్నం చేసినారు. కానీ కాసిం రజ్వీ రజాకారుల యొక్క సైన్యాన్ని కూడా ప్రజలు కమ్యూనిస్టులు తిప్పి కొట్టే పరిస్థితులు ఉన్నాయి. సో ఇక్కడ ఒక ప్రభుత్వం అనేది ఏర్పడేటువంటి పరిస్థితి, కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పడుతుందా అనేటువంటి ఒక పరిస్థితులు వచ్చిన సందర్భంగా ఇందాక పెద్దలు కూనంనేని సాంబశివరావు గారు చెప్పినట్లు సర్దార్ వల్లభాయ్ పటేల్కు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, నెహ్రూ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి ఒక రాజీ కుదుర్చుకొని వాళ్ళు మొదలైన ఒక ఒప్పందం చేసుకున్న పద్ధతిలో మనకు తెలంగాణను భారత ప్రభుత్వంలో విలీనం చేయడం అనేది జరిగిందన్నమాట. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే నైజాంకు సంబంధించినటువంటి ఒక్క ఎకరం భూమి కూడా తీసుకోలే, సర్ఫకాసు భూములు తీసుకోలే, పోనీ జమీందారుల జాగీర్దారుల భూముల్ని ప్రభుత్వం వశం చేసుకున్నదంటే అది లేదు. ఆయన ప్రజల్ని దోచుకొని కూడబెట్టిన కోట్ల కొద్ది టన్నుల బంగారం, లక్షల వేల టన్నుల బంగారం ఉండే ఆయన దగ్గర, బంగారం కానీ డబ్బు కానీ అది ఏమీ తీసుకోలే. దీనివల్లనే తెలుస్తుంది ఎట్లాంటి ఒక ఒప్పందం జరిగిందనే విషయం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇది ఖచ్చితంగా ఒక విమోచనం అనేటువంటిది బీజేపీ వాళ్ళు చెప్తున్నది సరైన పద్ధతి కాదు. ఇది కేవలం విలీనం అనేది జరిగింది, తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేయడం అనేటువంటి జరిగింది అనేది మనం చూసుకొని మరి మనం ఏం గుణపాఠం నేర్చుకోవాలా, మనం ఎలా ముందుకెళ్ళాలా, తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మనకు తెలుస్తున్నటువంటి విషయాలు ఏంటి అని ఒక్క నిమిషం కనుక మనం ఆలోచించి చూసినట్లయితే తప్పనిసరిగా మనం కొన్ని విషయాలు తెలుసుకోవాల్సినటువంటి ఒక అవసరం ఉందన్నట్టు.
అంటే ఎంతటి అవకాశవాద పరిస్థితులు అంటే, నిన్నటి వరకు షెర్వానీ చేసుకుంటాడు, పైజామా వేసుకుంటాడు, పుల్లా టోపీ పెట్టుకుంటాడు. 17th September కాగానే ఇవాళ పైజామా ప్లేస్లో ఇవాళ ధోతి వస్తుంది, షెర్వానీ ప్లేస్లో నెహ్రూ షర్ట్ వస్తుంది, పుల్ల టోపీ ప్లేస్లో మన గాంధీ టోపీ పెట్టుకున్నటువంటి మొత్తం అందరు భూస్వామ్య వర్గం, టోటల్ భూస్వామ్య వర్గం కూడా రంగులు మార్చేసి మళ్ళా కాంగ్రెస్లోకి రావడం అనేది అప్పుడు మనం చూసినటువంటి ఒక పరిస్థితి. దాకా చెప్పారు సాంబశివ గారు, ఏం చేశారు నిజాంకు? రాజప్రభుత్వం చేశారు. నెలకు సంవత్సరానికి 50 లక్షల రూపాయల భరణం అనేది ఇవ్వడం జరిగిందని. అయితే మనం ఏ పరిస్థితి లోపల సాయుధ పోరాటం మొదలుపెట్టారు, ఏ పరిస్థితిలో విరమించారు, అవి ఎన్ని విషయాలు మీకు చెప్తూనే ఈ రోజున్న పరిస్థితుల్లో భారతదేశంలో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి లోపల మనం ఉన్నాము. అత్యంత ప్రమాదకర పరిస్థితి లోపల ఎన్నికల కమిషన్ను ఇవాళ బీజేపీ తన చేతిలోకి తీసుకున్నది. ఎన్నికల కమిషనర్ నియమించటంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఒక మెంబర్గా ఉండేవాడు, ప్రధానమంత్రి ఒక మెంబర్గా, అపోజిషన్ పార్టీ లీడర్, ముగ్గురు కలిసి సుప్రీంకోర్టు మన ఎలక్షన్ కమిషన్ నియమించేది. ఈరోజు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని తీసేశారు. ప్రధానమంత్రి, opposition party leader, one of the cabinet minister, అంటే మోడీ మంత్రి, ఒక మంత్రి పెట్టుకున్నారు. ఇద్దరు బీజేపీ వాళ్ళు అయిపోయినారు, ఒకటి అపోజిషన్. అంటే తమ ఇష్టం వచ్చిన వాళ్ళని ఎన్నికల కమిషనర్ నియమిస్తున్నారు. మామూలు ఒక నియామకం జరగాలంటే దాని మీద ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్, రకరకాల ఎంక్వైరీసు 3-4 నెలలు. ఇప్పుడు ఒక హైకోర్టు జడ్జిగా పేరు రికమెండ్ అయ్యి పైన అపాయింట్మెంట్ రావాలంటే 3 నెలలు కనీసం ఎంక్వైరీ జరుగుతాయి. ఎన్నికల కమిషనర్ నియామకం అతను రాజీనామా చేసిన రెండో రోజు ఎన్నికల కమిషనర్గా నియమితులు అవుతున్నారు. ఏమి జరుగుతున్నది పరిస్థితి అని అంటే ఇవాళ చూస్తున్నాం, లక్షల ఓట్లు వాళ్ళు తీసేయడం, అందులో ఎన్నో ఇప్పుడు మళ్ళీ కొత్తగా తయారు చేసిన ఓటర్ లిస్టులో ఎంతోమంది చనిపోయిన వాళ్ళ పేర్లు ఉండడం. కాబట్టి ఎన్నికల స్వతంత్రతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ఇప్పుడు ఈరోజు, ఇప్పుడు ఈ నెల 28వ తేదీ రోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక మీటింగ్ పెట్టాము. ప్రశాంత్ భూషణ్ గారు సీనియర్ న్యాయవాది అక్కడికి వస్తున్నారు, అందులో మాట్లాడుతున్నారు ఆయన ఇదే విషయం గురించి.
అయితే రెండో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి మన దేశంలో ఏర్పడింది ఏంటంటే, అన్ని రాజ్యాంగ వ్యవస్థలు సిబిఐ, ఈడీ ఇవన్నింటిని కూడా బీజేపీ తన చేతిలో చేసుకున్నది. ఈ పరిస్థితుల్లో మేము చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, వామపక్ష భావాలు అందరూ కూడా సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ కానీ మిగతా గ్రూపులు కానీ ఎన్ని గ్రూపులు ఉన్నాయో అన్ని గ్రూపులు కూడా తమ తమ భేదాలని పక్కన పెట్టి ప్రజల కోసం, దేశం కోసం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని మీరు రాజకీయ చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. కార్మిక వర్గానికి ఎప్పుడైతే మీరు వర్గ చైతన్యం తీసుకురామో, కార్మిక వర్గానికి సోషలిజం అంటే తెలియదు చాలామందికి, సోషలిస్ట్ సమాజం అంటే ఏంటో తెలియదు, అసలు మోడీ ఎవరి ప్రతినిధి చాలామందికి అర్థమవుతలేదు. అరే 60 లక్షల కోట్ల బ్లాక్ మనీ చేస్తాడు, మనం తీసుకొచ్చాడా? 24 లక్షల కోట్లు కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చే అప్పులు మాఫీ చేశాడు. మరి ఎవరి మనిషి మోడీ? అజిత్ పవార్ 72,000 కోట్ల ఫ్రాడ్ చేసినాడు మహారాష్ట్రలో, ఉప ముఖ్యమంత్రి 72,000 కోట్ల రూపాయల ఫ్రాడ్ చేశాడు. ఈడీ కేసు అయింది, సిబిఐ కేసు అయింది, బీజేపీలో పోయాడు, కేసు మాఫ్. ఒక పెద్ద లిస్ట్ ఉంది, శరత్చంద్రారెడ్డి వాళ్ళు వీళ్ళు పెద్ద లిస్టు. ఎవరి ప్రయోజనం కాపాడుతున్నాడు మోడీ అని దాన్ని మనం ప్రజలకు చెప్పగలుగుతున్నామా? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే ఉందో లెఫ్ట్ ఉద్యమాల లోపల ఒక వ్యవసాయ రైతు సంఘం ఒక ఏరియాలో రైతాంగ సమస్యల మీద పోరాడుతూ ఉంటే నా రిక్వెస్ట్ ఏంటంటే మిగతా రైతు సంఘాలన్నీ కూడా పాల్గొనాలి. అందులో ఒక కార్మిక సంఘం పోరాటం చేస్తూ ఉంటే మిగతా కార్మిక సంఘాలు కూడా దానికి మద్దతుగా చేయాలా? ఢిల్లీలో రైతాంగం యొక్క పెద్ద పోరాటం జరిగితే ఒక కార్మిక సంఘం కూడా దానికి అనుకూలంగా ఒక్కరోజు కూడా సమ్మె చేయలేదు. అది కాకుండా రైతాంగ పోరాటాలకు కార్మిక వర్గ పోరాటాలు సపోర్ట్ చేసేటట్లు, కార్మిక వర్గ పోరాటాలకు రైతాంగ పోరాటాలు సపోర్ట్ చేసేటట్లు చేసినప్పుడు మన దేశం లోపల ఒక నూతనమైన పరిస్థితి ఏర్పడుతుంది. మిత్రులారా, ఒక్క విషయం జస్ట్ ఒక్కటే 2 నిమిషాలు 3 నిమిషాలు ముగించేస్తాను. ఈరోజు బంగ్లాదేశ్లో ఏం జరిగింది, నేపాల్లో ఏం జరుగుతున్నది, శ్రీలంకలో ఏం జరిగింది, ఫ్రాన్స్లో ఏం జరుగుతున్నది, అంతర్జాతీయంగా ప్రజలు సరి అయిన సమాచారం కనుక మనం ఇవ్వగలిగితే, ప్రాపర్గా ఎడ్యుకేట్ చేయగలిగితే, వాళ్ళలో చైతన్యం కలిగించగలిగితే, అన్యాయాల అక్రమాలు కనుక వాళ్ళకి తెలిస్తే ప్రజలకు మొత్తం ప్రజలకు చెప్పగలిగితే మనం తప్పనిసరి వామపక్ష భావాలకే, వామపక్షవాదులకే భవిష్యత్ అనేది ఉంటుంది. ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని. ఇక్కడ చిన్న మరొక విషయం ఏదైతే ఉందో మీరు గమనించాల్సినటువంటి విషయం, మీకు అంటే ఒక్కసారి విమర్శించాలి, విమర్శ అర్థం కాని పరిస్థితి ఉంటుంది. 100 మంది భోజనాలకట 32 లక్షల రూపాయలు ఖర్చు అయిందట. 100 మంది భోజనాలకి 32 లక్షల రూపాయల ఖర్చు మన వేములవాడ దేవస్థానం బిల్. మరి చూడండి పరిస్థితి. ఉత్తరాఖండ్లో క్రికెట్ ఆటగాళ్ల కోసం ఒక సంవత్సరానికి 33 లక్షల రూపాయలు అరటిపళ్ళు ఇచ్చారు. 33 లక్షలు అంటే నెలకు 3 లక్షల రూపాయలు అరటిపళ్ళు ఇచ్చారు. నెలకు 3 లక్షలంటే దానిలో మీరు కనుక చూసినట్లయితే రోజుకు 10,000 రూపాయలు అరటిపళ్ళు. సో ఎంతమంది ఒక 50 మంది ఆటగాళ్ళైనా 30 మంది ఆటగాళ్ళైనా 10,000 రూపాయలు అరటిపళ్ళు ఇచ్చారు అని అంటే మరి ఒక్కొక్క ఆటగాడికి ఎంత ఇచ్చారట్లు మీరు లెక్కేసుకోండి పరిస్థితి. అంటే అవినీతి, దేశంలో ఉన్నటువంటి అవినీతికి వ్యతిరేకంగా ఈ ఇన్ఫర్మేషన్ మనం ప్రతి కార్యకర్తకు ప్రతి గ్రామానికి మనం తీసుకెళ్ళగలిగితే నిజ స్వరూపం ఏంటిదో తెలుస్తుంది. పాలకులు ఎవరు, ఎవరు పాలిస్తున్నారు మనని, బీజేపీ ఎవరి ప్రతినిధులుగా ఉంటున్నారు, ఒక బీజేపీ ఒకటే కాదు ఎవరెవరు దోచుకున్న వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటిది అనేటటువంటిది మనం ప్రజలకు తెలవాలి. 72 మంది కేంద్ర మంత్రులు ఉన్నారు. మొత్తం 72 మందిలో 29 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. అందులో 19 మంది మీద సీరియస్ కేసులు ఉన్నాయి. మొత్తం రాష్ట్ర మంత్రుల్లో భారతదేశం లోపల 643 మంది అన్ని పార్టీల, వివిధ పార్టీల వారు మినిస్టర్స్, స్టేట్ మినిస్టర్స్ 643 మంది. ఇందులో 302 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. 174 మంది మీద తీవ్రమైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 25 మంది మంత్రులు ఉంటారు. అందులో 22 మంది మీద క్రిమినల్ కేసులు, 14 మంది మీద తీవ్రమైన కేసులు. బీజేపీకి మొత్తం 336 మంది మంత్రులు ఉంటే అందులో 136 మంది మీద కేసులు. రాష్ట్ర మంత్రుల యొక్క మొత్తం ఆదాయాన్ని, అంటే వాళ్ళు ఎలక్షన్ అఫిడవిట్లో చెప్పింది, వేరే విధంగా కాదు, ఎలక్షన్ అఫిడవిట్లో మా ఆదాయం ఇంత అని చూపించినటువంటి దాన్ని లెక్కలేస్తే మంత్రుల ఆదాయం రాష్ట్రం 23,939 కోట్లు. కేంద్ర మంత్రులు 36 మందికి ఒక్కొక్కరికి 100 కోట్లకు పైన ఆస్తి, 100 కోట్లకు పైన. సగటు ఆస్తి 37 కోట్లు. మంత్రుల యొక్క కేంద్ర మంత్రుల సగటు ఆస్తి 37 కోట్లు. కర్ణాటకలో 8 మంది మంత్రుల ఆస్తులు 100 కోట్లకు పైన. ఏపీలో ఆరుగురు మంత్రుల ఆస్తులు 100 కోట్లకు పైన.
పిన్నమనేని చంద్రశేఖర్కు 5,705 కోట్లు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారికి 931 కోట్లు. మరి ఆయన పెళ్లి కాకముందు ఎన్ని ఎకరాలు మీ అందరికీ తెలుసు, 2 ఎకరాల భూమి ఉండే, కేవలం 2 ఎకరాలు. ఈరోజు అతని ఆస్తి అఫిడవిట్ ప్రకారంగా, ఎన్నికల అఫిడవిట్ ప్రకారంగా నా ఆస్తి ఇంత అని డిక్లేర్ చేసింది 931 కోట్లు. నారా చంద్రబాబు నాయుడు యొక్క కొడుకు లోకేష్ ఆస్తి 542 కోట్లు. సో ఇది పరిస్థితి అంది. ఇలాంటి వాళ్ళు మన దేశాన్ని పరిపాలిస్తున్నారు. మరి ఇవన్నీ కూడా మనం దృష్టిలోపల పెట్టుకోవాలా, ఎవరికి ఎంత ఉంది, ఎవరికి ఎంత ఆస్తులు ఉన్నాయి, ఎవరెంత సంపాదించారు అనేది మనం తెలుసుకొని ఇది ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పటి వరకైతే ఈ విషయాల్ని మనం ప్రజలకు చెప్పి ఎంత అవినీతి జరుగుతున్నది ఒక్కొక్క దానిలో ఒక్కొక్క దానిలో. మొన్న కాళేశ్వరం ప్రాజెక్టులో మీ అందరికీ తెలుసు, ఒక ఇంజనీర్ దగ్గర 500 కోట్లు, ఇంకో ఇంజనీర్ దగ్గర 300 కోట్లు, ఆయన 200 కోట్లు. ఈరోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇంజనీర్లో పట్టుకుంటే ఈరోజు పేపర్లో 200 కోట్లు ఆయన దగ్గర దొరికినటువంటి డబ్బు. సో ఏమైపోతున్నది? కష్టం ఎవరిది? మనం ఎంత కష్టపడుతున్నాం, మన ప్రజలు ఎంత కష్టపడుతున్నారు, కార్మికులు ఎంత కష్టపడుతున్నారు, ఆర్టీసీ కార్మికులు ఎంత కష్టపడుతున్నారు. ఈ కష్టం చెమటలంతా కూడా ఈ కొంతమంది దోపిడి దొంగలు కలిసి మొత్తం దేశంలో సంపద అంతా కూడా ఎవరి దగ్గర ఉన్నది? ఈ విషయాలు, దీనికి కారణం ఏంటి? నిరుద్యోగానికి కారణం ఏంటి? ఆకలి బాధలకు కారణం ఏంటిది? కేవలం ట్రేడ్ యూనియన్లో జీతాల కోసమే కాదు, వాళ్ళకు రాజకీయ చైతన్యం కలిగించాలా, సోషలిస్ట్ సమాజం అంటే ఏంటో చెప్పాలా, వర్గ దోపిడీ అంటే ఏంటో చెప్పాలా. అలా చెప్పగలిగినటువంటి రోజు మనం మంచి మార్పు వస్తుంది. ఈరోజు పేపర్లో చూసిన ఒక వార్త, వాట్సాప్లో కూడా చూసినాము, మావోయిస్ట్ పార్టీ వాళ్ళు ఒక ప్రకటన చేసినట్లు వచ్చింది. చాలా సంతోషకరమైనటువంటి పరిణామాన్ని నా వ్యక్తిగతంగా అయితే నేను భావిస్తున్నా. మేము సాయుధ పోరాటం విరమిస్తున్నాం అనేటటువంటిది సరే తాత్కాలికంగానే ఎట్లన్నా కావచ్చు, మేము సాయుధ పోరాటం విరమిస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఒక ప్రకటన చేయడం అనేది జరిగింది. నిజంగా చెప్పాలంటే సిన్సియర్గా ఉన్న అందరు కమ్యూనిస్టులు కూడా ఇవాళ ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా రావాలా, వాళ్ళు కూడా బయటకు రావాలా, వాళ్ళు కూడా కార్మికుల్ని చైతన్యవంతులు చేయాలా, రైతుల్ని చైతన్యవంతులు చేయాలా, ప్రజల్ని చైతన్యవంతులు చేయాలా. అరే మెజారిటీ ప్రజలు మనకు సపోర్ట్ లేనిది ఏదో ముగ్గురు నలుగురు తుపాకులు పట్టుకొని ఉంటే దేశంలో విప్లవం వస్తుందా ఎక్కడైనా? ఒక పోనీ ఒక 300 మంది అనుకో, పోనీ 3000 మంది అనుకో, 30,000 మంది కూడా పట్టుకున్నా కూడా సాధ్యమవుతుందా అనే విషయాలు కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మేము ఇక్కడ నుంచి. ఈ సందర్భంగా తెలంగాణ సాయుధ పోరాటంలో 4000 మంది కామ్రేడ్స్, 4000 మంది 2000 మంది కామ్రేడ్స్ క్లియర్గా మనకు పేర్లు అన్నీ తెలుసు. ఇంకా తెలియనటువంటి కామ్రేడ్స్ కూడా ఎంతోమంది చనిపోయారు. ఎంతోమంది ఎంత మంచి యువకులు, 18 ఏళ్ళ వాళ్ళు, 17 ఏళ్ళ వాళ్ళు, 20 ఏళ్ళ వాళ్ళు, 21 ఏళ్ళ వాళ్ళు, అసలు ఎంత గొప్ప వాళ్ళు కావాల్సినటువంటి వాళ్ళు, దేశానికి ప్రజలకు ఎంత సేవ చేసేటటువంటి వాళ్ళు ఆ రోజుల్లో చనిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఈరోజు అన్ని పరిస్థితులు అంచనా వేసుకొని ముఖ్యంగా సిపిఐ మీద ప్రధాన బాధ్యత ఉంది, పెద్ద పార్టీ కాబట్టి భారతదేశంలో వీరు ఒక మంచి పాత్ర వహించి బీజేపీ మతతత్వ శక్తుల్ని ఎదిరించడం కోసం అన్ని శక్తుల్ని ఏకం చేయడానికి మీరు పూనుకోవాలని చెప్పి చెప్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you sir. ఇప్పుడు మన ప్రజానాట్య మండలి పల్లె నరసింహ గారి బృందం ఒక పాట పాడతారు, తర్వాత ప్రతాప్ రెడ్డి గారు మాట్లాడతారు. రెడీగా లేరుగా? రండి.